హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే మనం ఇందిరమ్మ ఇండ్ల గురించి టాపిక్ తీసుకొచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక డైరెక్ట్ మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అందించింది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకానికి బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించారు. ఏటా నాలుగు లక్షల ఇల్లు నిర్మాణాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం ఆర్థిక సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు కేటాయిస్తున్నట్లు బడ్జెట్లో ప్రకటించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణం ఊపందుకుంది. రెండో దశ లబ్ధిదారుల ప్రక్రియ ఎంపిక ముమ్మరం జరుగుతుంది. ఏదైతే ఉందో మొన్నటి రోజున మన భట్టి విక్రమార్క గారు రాష్ట్రానికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి బడ్జెట్ను కేటాయించినారు. ఆ కేటాయించిన దాంట్లో ఎందుకంటే చాలా ఇండ్లు మిగిలిపోయినాయి. మన కేసీఆర్ ప్రభుత్వంలో రెండు పడకల గది డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అవి కొన్ని నిర్మాణంలో సగం ఆగిపోయినాయి. ఇంకా కొన్ని అక్కడక్కడ మరమ్మతులు కానీ చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అన్నీ చాలా మిగిలిపోయినాయి. దాదాపు లక్ష ఇండ్లు మిగిలిపోయినాయి అన్నమాట. దానికోసం ప్రత్యేకంగా బడ్జెట్ను ప్రవేశపెట్టినారు. ఈ బడ్జెట్ ద్వారాగా వాటన్నింటినీ పూర్తి చేసి ఆల్రెడీ ఒక ప మొదటి ప్రక్రియలో మొదటి దశలో కొంతమంది లిస్టులు ప్రకటించినారు, వారిది అయిపోయింది. ఇప్పుడు రెండో దశ కిందికి వాటి అన్నింటినీ రెడీ చేసి పేదవారికి మధ్యతరగతి వారికి ఖచ్చితంగా ఈ ఇళ్ళన్నీ పంచడానికి ఇక అధికారుల వెంబటైతే మన ప్రభుత్వం అయితే పడుతుంది. ఇవి ఖచ్చితంగా త్వరలో సాధ్యమైనంత త్వరలో వీటన్నిటిని పూర్తి చేయాలి. ఎవరైతే మధ్యతరగతి పేదవారు ఇంటి గురించి ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మన ప్రభుత్వం మీద చాలా నిరాశలు నిస్పృహలు అయిపోతున్నారు. కాబట్టి మనం ఈ పేదవారికి మధ్యతరగతి ఉన్నటువంటి వారికి అప్లై చేసుకున్నటువంటి వారిని ఏ ఒక్కరిని కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరికి ఇండ్లు అందే ప్రక్రియలో మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటిది ఈ యొక్క ప్రభుత్వం అయితే చర్చించిందని మనకు ఈ యొక్క న్యూస్ టాపిక్లో తెలుస్తుంది. కాబట్టి ఎవరు చింతించాల్సిన పని లేదు. డబుల్ బెడ్రూమ్లకు అప్లై చేసుకున్నటువంటి వారికి ఖచ్చితంగా ఏవైతే ఎక్కడెక్కడైతే స్థలాలు ఉన్నాయో వారికి ఈ గ్రామీణ ప్రాంతాలలో అయితే స్థలాలు ఉంటాయి కాబట్టి వారికి మాత్రం ఇందిరమ్మ ఇల్లును వాళ్ళు స్థలాన్ని చూపించి అక్కడ వారికి ఐదు లక్షల రూపాయలు ఏవైతే చెప్పినారో ఒక పునాది లేపినాక ఒక ఒక స్టెప్పు, తర్వాత గోడలు లేపినాక ఒక ఒక స్టెప్ లాగా వారికి ఎట్లా అమౌంట్ అయితే ఇస్తున్నారో ఆ ప్రకారమే ఇస్తామని చెప్పినారు. కానీ పట్టణాలలో అయితే మాత్రం మరి స్థలాలు చాలా తక్కువగా ఉన్న కారణంగా మొత్తం ఒకటే ఏదైతే స్థలాలు ఒకే దగ్గర తీసుకొని వాటిని కట్టించి మొత్తం కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఎలాగైతే కట్టించాడో ఆ విధంగా కట్టించి వీరందరికీ పంచాలనే ప్రక్రియలో ప్రభుత్వం అయితే ముందుకు సాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక టాపిక్ వచ్చిందండి, సిటీ అవుట్స్కట్స్ కానీ ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ ఏరియాలలో కానీ వీటన్నిటిని కట్టించి పేదవారికి అక్కడ ఇచ్చినట్లయితే ఆ ఏరియాలు కూడా చాలా డెవలప్మెంట్ అయిపోతుంది. ఇంకా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరు నిరాశపడే అవసరం లేదు అని చెప్తున్నారు ఈ గవర్నమెంట్ అయితే. ఖచ్చితంగా వీళ్ళందరికీ ఎంపిక ప్రక్రియలో రీసర్వే చేసి వాళ్ళకి ఎవరైతే రియల్గా మరి వాళ్ళు పేదవారుగా ఉంటున్నారో వారికి ఖచ్చితంగా పేదవారు, ఇంకా వారికి ఆర్థిక స్తోమత లేనటువంటి వారు, ఇంకా చాలా ఏళ్ళ నుంచి హైదరాబాద్లో కానీ ఇంకా తెలంగాణలో ఉంటున్నటువంటి వారిని గుర్తించి ప్రభుత్వం అయితే వీరికి ఖచ్చితంగా సాయం చేయాలని అయితే ఎదురు చూస్తుంది. మరి ఈ ఈ ఉగాది లోపల వీళ్ళందరికీ మరి ఇవ్వాలని కోరుతుంది. కాబట్టి ఇంటిని ఇండ్లను ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వారికి ఇవ్వడానికైతే ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. ఇంకా మరి ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారో వీళ్ళందరికీ ఇల్లులు కూడా రావాలి అని మనం సంపూర్తిగా ఆశిద్దాం. ఎవరికైతే ఇంతకుముందు ఇల్లులు వచ్చినాయో వాళ్ళు కూడా మన కామెంట్లు బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎంతమందికి అయితే రాలేదో వారు కూడా కామెంట్ చేయండి. మీరు ఎక్కడెక్కడి నుంచి కూడా చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చూస్తున్న ఈ వీడియోని ఎక్కడి వరకు మనకు రీచ్ అవుతుందో కూడా మనకు తెలుస్తుంది. ఇంకా చేరని వారికి కూడా మనము ఈ వీడియోని మనం ఇలాంటి వీడియోలు గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి మనం వారందరికీ చేరటానికి మనము ప్రయత్నం చేసి ఈ యొక్క వీడియోని మనం పెడుతున్నాము. కాబట్టి నాకు కూడా ఒక ఆశ ఉంటుంది. ఎందుకంటే మన గవర్నమెంట్ పథ పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చేరాలి, వాళ్ళంతా తెలుసుకోవాలి. చాలామంది పల్లెటూర్లలో తెలియదు, చాలామందికి ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమున్నాయో వాటిని ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు, ఇంకా ఏ విధంగా మన వాళ్ళు రీచ్ కావాలో తెలియదు. అందువల్ల మీరు ఎక్కడెక్కడ చూస్తున్నారో మీరు మీ కామెంట్ బాక్స్లో చేయండి. చేసిన దానివల్ల మనకు కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. Thank you, bye bye. మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.